అందరికి నమస్కారం ఈరోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను పైకి వెళ్ళాను ఇందాకే ఇప్పుడు బాగా కదులుతున్నారు చూస్తున్నారు వినపడుతూ ఉంది కదలికలు అయితే చాలా బాగున్నాయి సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడైతే బాగుంది నేను చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది సో ఐఎమ్ వెరీ హ్యాపీ చూసిన వెంటనే అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం సో మేము ఒక్కరే కాదు మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరపున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు ఉంటాం థ్యాంక్ యూ సరే సార్ ఈ ఘటన జరిగింది కదా ఎట్లా సార్ సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు గతంలో ఎవరు రాలేదు వారం పది రోజులు దాకా ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు అని చెప్తున్నారు దీని సార్ అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్ మీ అందరికి కూడా తెలుసు సో అందరు వచ్చి చూడాలని ఉంటుంది కానీ కొన్ని పరిధులు ఉంటాయి ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు ఎక్కువ మాట్లాడలేదు సార్ సో ఇప్పుడు బాగా అందరు వస్తున్నారు కాబట్టి హ్యాపీ సో వచ్చి అన్ని చూస్తున్నాం ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబం లాగా బాగుండాలని కోరుకుందాం సార్ సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లో మీరు రావడం పట్లయితే సోషల్ మీడియాలో నెక్స్ట్ ట్రోల్ అయ్యే అవకాశం ఉంది దీన్ని ఎలా చూస్తారు చూడండి నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు అంటే నాకూ నాకంటూ కొంచెం అది నా సైడ్ నుంచి ఏదైతే లీగల్ గా మా లాయర్స్ ఉన్నారో ఉన్నాయో సో నేను ఇంతవరకే మాట్లాడగలను దయచేసి నన్ను అర్థం చేశాను చాలా మంది అల్లు అర్జున్ వాళ్ళ మద్దతు ప్రకటించారు మీరు మాట్లాడారో అల్లు అర్జున్ తో సార్ ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా సార్ నేను నా కేసు కోర్టు పరిధిలో నేను కూడా ఈస్ట్రీ ప్రముఖులు చాలా మంది కలిసారు కదా మీరు కూడా నేను జైలు నుంచి వచ్చి మన ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుకెళ్తాను మా యూనియన్ తరపు నుంచి మా కొరియోగ్రాఫర్స్ తరఫు నుంచి అమౌంట్ సమ్ అమౌంట్ కలెక్ట్ చేస్తాను అది ఎంత వస్తే అది సాయం పొందుతారు సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో సార్ Please subscribe to the channel and download the Politicos app from the links in the description.